మేము ఒక అభయ అభయారణ్యంలో ఉన్నాము. ఇది మంచి హైవే రోడ్డు చూడండి, బండ్లు ఆపుకొని ఇక్కడ మేమేం చేస్తున్నాం,
జానపళ్ళు జానపళ్ళు
జానపళ్ళు జానపళ్ళకని అడవిలో దొరికే పళ్ళ కోసం తిరిగాం దిగామన్నమాట. ఏంది ఇంతకీ బావ కాయలు ఉన్నాయి అంటాడా లేదా అంటాడా? పులి వచ్చా మేకా భద్రం. బా చూడండి ముళ్ళ కంప,
చిన్నగా దీనికి ఇగో దీనికి ఉన్నాయి చూపి చూపిద్ది కానీ కాయలు జానపళ్ళు.
జానపళ్ళు మీరు తినే ఉంటారు ఫ్రెండ్స్. అడవిలో ఇటు తిరిగే వాళ్ళు కోసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. ఇదిగో ఈ చెట్టుకు కూడా ఉన్నాయి అనుకుంటా, కనిపిస్తున్నాయి, దగ్గర పోతేనే కనిపిస్తాయి.
చెట్టు మీద ఉన్నాయి ఎక్కడ గడి తీసి
ఈ ముళ్ళ కంపలు ముళ్ళులు చూడండి. అడవి అడవిలోకి వెళ్ళిపోతున్నాం. ఇది అభయారణ్యం, ఫారెస్ట్ అన్నమాట.
కాక్టస్ కాక్టస్ ఇగో కాక్టస్ చెట్లు కూడా ఉన్నాయిరా.
క్యాక్టస్ అమ్మ, క్యాక్టస్ క్యాక్టస్ తేడా ఉండదు.
కాక్టస్ రా. ఆ చెట్టు నిండా నా చెట్టు చెప్పి వాళ్ళకి
క్యాక్టస్ కాదు మీది, డ్రాగన్ ఫ్రూట్ మా.
తీస్తా చూపించు.
చూడు డ్రాగన్ ఫ్రూట్ చూడు, దానిపై చూడు, పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగనా
బావ కోసినా కోసినట్టే తినేస్తుంది. మా బావ కోసినా కోసినట్టే తినేస్తున్నాడు.
అందులో వేసుకో, హెల్మెట్లు వేసుకో కోసుకొని.
పదరా నన్నాడు పోనీరా కాయలు కోసుకుంటా.
పా మమ్మీని పోనీ.
ఏ బావ చెట్టు నిండా ఉన్నాయని మీ ఆవిడ అన్నది.
అయ్యో అదిగో అదిగో చూడు, ఇగో
ఆహా
ఎన్ని కాయలు ఇగో దగ్గర కొంచెం చూపిస్తా. ఇదిగో.
ఓకే, ఇవన్నీ పచ్చికాయలు
అవును మరి కాయలే, పండు పండిని పండిని తెంపుకో,
కానీ ఇంకా ఈ తినే టైంకి రాలేదు.
రెండు తెంపు చూపించు. అయ్యో బావ దగ్గర ఉంది చూడు పండిని.
ఏడు
ఇదిగోండి వచ్చేస్తాయి రెండు పండు కాయలు.
ఒక చెట్టు కూడా భలే స్వీట్గా ఉంది. ఇంకొక
అమ్మ ఇదిగో మా పండు పండు నోట్లో
భలే ఉందా కాయ.
డాడీ
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడున్నామో చెప్పండి.
పండు కాయలు పండు
ఈ నల్లమల అడవులు, ఇటు నల్లమల అడవులే కానీ ఇది నల్లమల్ల అడవుల్లో ఉన్నాము. ఇది మంచి హైవే, జనాలు తిరగని రోడ్డు. చూడండి, బండ్లు ఆపుకొని ఇక్కడ పులులు, జింకలు, వన్యప్రాణాలు, వన్యప్రాణులు వన్యప్రాణులు ఉన్నాయని బోర్డులు కూడా పెట్టారు. కానీ మేము ఫెన్సింగ్ తీసుకొని మరీ వచ్చాం. మేము తీసుకోవాలి ఫెన్సింగ్, ఎవరో పీకేశారు.
నన్ను పండు కాయలు ఉన్నాయంటే నోటి వేసుకున్నాను.
ఇగో కాయలు ఎన్ని కాయలు ఇగో.
ఎయిరా పండుకాయలు వీడి దగ్గర ఉన్నాయంట అక్క. అరే ఇది ఇంకా దూరకాయరా పండుకాయ కాదు.
పండుదంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి.
వీడికి పండుకాయలు చూపిస్తా. ఇది ఇది ఇదిగోరా. ఇదిగో నల్లకాయ, ఇది నల్లకాయ, ఇది ఇది పండుకాయ.
స్వామి ఓయ్
మరి ఈ చెట్టు కాయ కూడా తీగుందిరా.
చెప్పినా ఉందని చేతుంటే తినరు మీరు, తినా చెప్పినా మీకు నేను. ఎందుకు
ఉండండి,
పూలు అక్కడ తీసుకోవాలి
చూసా, ఒక దెబ్బకి వాడికి ఎక్కిళ్ళు పోయినాయి.
అది నువ్వు కొట్టిన దెబ్బకి
అదే అడవిలోకి తీసుకొచ్చేలా పెక్కిలు కూడా
బాగా తీయగా ఉన్నాయి చెట్లు.
తీయ ఉంటాయి.
కొన్ని ఒకరుగా
ఏదో అన్నావా డాడీ? కాయలు ఉండవు, కాయలు అయిపోయినాయి అమ్మా.
మా భలే ఉన్నాయి. ఇగోరా కాయలు ఇగో
అమ్మా ఎన్ని కాయలు అడిమా?
నాన్న తెచ్చిండు.
అయితే మొత్తం నాకు ఇచ్చి
దానికి అది కాక్టస్, అది కాక్టస్ కాక్టస్ అది దానికి కూడా ఉంటాయి కాయ.
కాక్టస్కి ఏముంటాయి? పింకు
పూలు పూలు కాయలు వస్తాయి, అవి కూడా తినొచ్చంట.
అది
ఏ తింటున్నాను
లేవు పూలు ఏం లేవు దానికి.
నా జేబులో అయితే జేబులో వేసుకుంటా.
ఆపేయ్.